హాయ్ హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో dress material మంగళగిరి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అండి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి, నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మీకు దుప్పటా టాప్ వస్తుందండి, బాటమ్ రాదు. సో ఇది సెట్ అనమాట, చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో దుప్పటా వచ్చేసరికి లెమన్ ఎల్లో నేర్పించామండి. దీనికి టాప్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా నేర్పించామన్నమాట. సో చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు దుపట్టా మొత్తం కూడా జరీ లైన్స్ అయితే నేర్పించామండి, చాలా బాగుంటుంది. ఇందులో టాప్ ప్లెయిన్ కాబట్టి మీకు దుప్పటా వచ్చేసరికి హైలైట్ చేసామన్నమాట. సో ఇలా ఉంటుంది. సో దుప్పటా అనేది ఇలాగా బాగుంది, చూసారు కదా, లెమన్ ఎల్లోకి ఇలా కాంట్రాస్ట్గా ఇచ్చాము కలర్ కాంబినేషన్ అనేది. సో చూడు, దీనికి టాప్ అనేది ఇలాగా కాంట్రాస్ట్గా వచ్చింది, చాలా చాలా బాగుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే ఇస్తానండి స్క్రీన్ మీద, సో దానికి వాట్సాప్ చేసేసేయండి. అండ్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. Next colour baby pink top అండి. దీనికి క్రీమ్ కలరు దుపట్టా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో దుపట్టా. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో దీనికి ఇంకా మనము గంటలు వేయలేదన్నమాట. సో ఇలా ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో చూసారు కదా, క్రీమ్ కలర్కి సో టాప్ వచ్చేసరికి ఇలాగా బేబీ పింక్ వస్తుంది. సో బేబీ పింక్ టాప్ అనమాట, చాలా బాగుంది కదా. సో చాలా చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ప్లెయిన్ టాప్ వస్తుంది కాబట్టి మనము దుప్పటా అనేది జరీ గడేపించాము, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలా ఉంటుంది అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ టాప్ అండి, చాలా బాగుంది. సో ఇది కూడా క్రీమ్ కలరు చున్నీ వస్తుంది. సో క్రీమ్ కలర్ చున్నీకి సో ఆరెంజ్ టాప్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది చూడండి. సో ఇలా ఉంటుంది అనమాట టాప్ అనేది. సో మీకు దుప్పటా అనేది హైలైట్ చేసాము, చాలా బాగుంటుంది. సో ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. సో దీనికి కాంబినేషన్ వచ్చి సో ఆరెంజ్ టాప్ అండి. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అనమాట. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. వచ్చేసరికి సీ గ్రీన్ అండి, లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇది టాపు, సారీ ఇది దుప్పటా ఇది. సో కాంబినేషన్ చూసారండి, అన్నీ కూడా పీచ్ కలర్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి. సో ఇది దుప్పటా అనమాట. సో దీనికి మనము టాప్ వచ్చి ఇంకోండి sea green, light peach colour sea green అనమాట. సో చాలా బాగుంది, చూసారు కదా కలర్ కాంబినేషన్ అనేది. సో చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము.
సో ఇప్పుడు చూసినవన్నీ కూడా పీచ్ కలర్స్ అండి. సో ఇప్పుడు డార్క్ కలర్స్ అయితే చూద్దాము. సో గ్రీన్ టాప్ వస్తుంది. సో ఇది బ్లాక్ చున్నీ వస్తుందండి ఇది. సో చున్నీ చూసారు కదా, ఇలా ఉంటుంది చున్నీ అనేది, ఎంత బాగుందో చూసారు కదా. సో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ నేర్పించానండి ఇవి. సో ఇది దుప్పట. సో దీని టాప్ వచ్చి ఇలా ఉంటుందండి. సో ఇలా ఉంటుంది అనమాట. ఎంత బాగుందో చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి కలెక్షన్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వరు.